మీ అందరికీ షాలోమ్. చీకటి అంధకార లోయలో జీవవాక్కు అను రెండవ భాగమును వీక్షించుచున్నందుకు మీకు నా ధన్యవాదములు. పార్ట్ వన్ భాగమును చూసిన తర్వాత ఈ రెండవ భాగమును చూడవలేను అన్నది నా మనవి. సృష్టికర్తకు కుమారులను కుమార్తెల ఆత్మల సంతానము కావలసి ఉన్నది. అదిను మానవ హృదయములలో ఆయన ఆత్మను ఉంచుట ద్వారానే అది సాధ్యపడుతుంది. ఆదిలోనే ఒక ప్రణాళిక కలిగి ఉండెను. సమస్త సృష్టిని సృష్టించిన క్రమములో చతుష్పాద జంతువులతో పాటు మానవులు కూడా కలిగిరి. సమస్త జీవరాశులకు ఏ విధముగా ఆత్మలు ఉండవో అదే విధముగా మానవులకు కూడా ఆత్మలు ఉండజాలవు. కాకపోతే జ్ఞానేంద్రియములు కలిగి సమస్త జీవరాశులకు అధిపతులుగా అజమాయిషీ కలిగిన వారు, సమస్త సృష్టిపై ఆధిపత్యము, స్వతంత్ర జ్ఞానము, భావజాలము కలిగినటువంటి వారు, భూ సంబంధులు, ప్రకృతి సంబంధులు, చీకటి అగాధ లోకపు జనులు, భూ సంబంధిత జ్ఞాన లక్షణములు కలిగినటువంటి వారుగా ఉన్నారు. ఆది మానవులు వీరే. రాతి యుగం నుండి నేటి అంతరిక్ష యుగము వరకు వారి స్వజ్ఞానంతోనే ఎంతో ఘనతను సాధించారు అని మనం గమనించగలము. ఒక నమ్మలేని నిజము ఏమిటంటే, సమస్త మానవులకు ప్రథమ మానవుడైన ఆదాము నుండే జన్మించారని మానవులచే బోధించబడినది. ఇది నమ్మశక్యము గాని మాట. ఆదాము కంటే ముందుగానే మానవులు ఉన్నారు. వారే నెఫిలీలు అని గ్రంథమందు వ్రాయబడి ఉంది. వీరు ప్రకృతి సంబంధిత మానవులు. వీరి వలన సృష్టికర్తకు ఏమాత్రము ప్రయోజనము లేనందున, ఇహలోక సంబంధులు అయినందున వీరి వలన ఆయన నీతి నెరవేరదనే తాత్పర్యము కలిగినటువంటి వాడై, మానవులు శృంగార కోరికలతో జన్మించేవారు కావున వీరి ద్వారా ఆయనకు ఆత్మల సంతానాభివృద్ధి జరగదని భావించినందున, విశ్వసించువారుగాను నీతిని వెదకి వెంటాడి హృదయము గలవారుగాను కానందున, సృష్టికర్తను వెదుకువారు కానందున భూ సంబంధీకులను ఎంపిక చేసుకొనలేదని నిశితంగా పరీక్షించి మనము భావించగలము. అదే తత్వమును ఈనాటికి ఈ జీవ గ్రంథము వద్దకు ఎవరైతే రాలేదో వారే ఆది మానవులు. సృష్టికర్త ఏదేను వనము అనేది ఏర్పాటు చేసి మన్ను నుండి ఆదామును సృష్టించి అతని నాసికారంధ్రంలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ అవడం ఆదాము ద్వారా ప్రారంభమైనది. అనగా పరసంబంధమైన నరుడును చీకటి అగాధ అంధకార లోయలో ఈ ప్రకృతితో సృజించబడెను. మరియు ఈ చీకటి అగాధంలో సృష్టికర్త ఆజ్ఞ అయిన జీవవాక్కు చీకటిలోనికి ఆదాము వద్దకు ప్రవేశించినది. మానవులు అనగా భూ సంబంధితులు, నరులు అనగా పరసంబంధితులు అని మనము గమనించదగిన విషయమై ఉన్నది.
ఈ ఆదాము మానవులకు పుట్టినవాడు కాదు. ఆదాము క్రమమును చూడగా ఇప్పుడు నరుడు అనబడిన వాడు సృష్టికర్తకు లేదా వెలుగులోకపు కుమారుడు. మానవులు అనబడిన వారు వేరు, వీరు ప్రకృతి సంబంధమైన లేదా చీకటి లోకము అయిన భూలోక కుమారుడు. వీరే అన్యజనులు లేక ఐగుప్తీయులుగా లేఖనము భావమై ఉన్నది. రెండు జాతులుగా విభాగించబడినవి. సత్యము అసత్యము, చీకటి వెలుగు, చీకటి లోకము వెలుగు లోకము, ధర్మము అధర్మము, ఈ రెండు వ్యత్యాసములు కలిగి ఏ విధముగా ఉన్నాయో, పరస్పరం ఏ విధమైన విభేదములు కలిగి ఉన్నవో అదే విధముగా నరులు వేరు మానవులు వేరు అని వివేచించి మరీ గ్రహించగలము. ఇప్పుడు ఆయన ఆదాము ద్వారా ఆత్మల సంతానమును ఆశించను. ఆదామును సృజించిన విధానము గమనించగా మానవ రూపమందు ఉనను మానవ లక్షణములు కలిగిన వాడు కానందున, కామక్రోధములు లేనందున, మహిమతో ఉన్నందున, మానవుల వలె సంతానాభివృద్ధి కలగ నేరనందున, ఆత్మల సంతానము అసాధ్యమైనందున, మరియు ఆదాము ఒక్కడే ఆయనకు ఒకే ఒక్క ఆత్మ సంతానంగా మిగిలిపోవును. కావున ఏదేను వనములో ఆదాము ఆజ్ఞని మీరినప్పుడు ఎందుకు ఆపలేదు అనే ప్రశ్న సమాధానము వివేచించగా, ఆదాము తదంతరము అతని ద్వారా ఆత్మల సంతానము ఈ ఆరు వేల సంవత్సరము జన్మించవలెనన్న సంకల్పం కలిగినటువంటి వాడై ఆదామునకు స్వతంత్ర జ్ఞానము నిర్ణయము కలిగి ఉన్నందున ఆజ్ఞను మీరుచున్న సమయమందు సృష్టికర్త మౌనము దాల్చెను. కారణము, ఆరు పనిదినములతో సమానమైన ఈ ఆరు వేల సంవత్సరములు సృష్టికర్త కూడా మానవులతో శ్రమించవలసి ఉన్నది. కావున ఈ ఆరు వేల సంవత్సరముల చరిత్ర చూడగా ఆదాము నుండి నేటి తరం వరకు నరులతోనూ మానవులతోనూ సంభాషణ చేయించనే ఉన్నాడు. మిగిలినది రాబో వెయ్యేండ్ల విశ్రాంతి దినమున నరులతో పాటు ఆయన విశ్రాంతి పొందును అని గమనించగలము. ఈ ఆరు వేల సంవత్సరముల్లో ఆయా తరములలో నరుల ద్వారా ఆత్మ సంతానము జన్మింపవలన ఆదాము ఒక సాధారణ మానవునిగా మారక తప్పదు. చరిత్రను గమనిస్తే ఆదామునకు ఈ స్థితి తప్పలేదు. ఆయన ప్రణాళిక ప్రకారము ఆరు పనిదినములకు సాదృశ్యమైన ఈ ఆరు వేల సంవత్సరంలో ఆయనకు ఆత్మ సంతానము కావలసి ఉన్నది. అలా ఆరు వేల సంవత్సరంలో అనేక తరముల్లోనూ సృష్టికర్త ప్రతిసారి ఒక ఏదేను తోటను నిర్మించవలసి వచ్చింది. ప్రతి వారు ఆజ్ఞలు మీరుతూ ఉండవలసి వచ్చింది. అలా చేయకుండా ఆయన ప్రణాళికని అనుసరించబద్ధుడై ఏదేని వనంలో స్త్రీ అయిన అవ్వ ద్వారా ఆదాము వలన ఆజ్ఞాతిక్రమము జరిగించెను. ఎవరు అవ్వను మోసములో పడవేసిరి? భూ సంబంధమైన లేక చీకటి శక్తులైన మానవులే మోసపరిచిరి. ఆజ్ఞను అతిక్రమించుటకు కారకులు ఈ చీకటి అగాధ సంబంధులైన మానవులే. వీరే అపవాది లేక సాతానుగా లేక సర్పముతో పోల్చి చెప్పెను అని గమనించతగిన విషయము అయి ఉన్నది. ఆదాము వారి మాట వినెను, తద్వారా పాపము సంభవించెను. అందుకు ప్రతిఫలముగా శాపము అను మరణ శిక్షకు పాత్రుడాయెను. మానవులు భూ సంబంధమైన వారు కనుక జన్మతః పాపులు, శాపం కలవారు కనుక ప్రతి మానవులు పుట్టుట తప్పదు, గిట్టుట తప్పదు. వారికి మరణం అనేది తథ్యం.
ఇది ఈ సృష్టి యొక్క ధర్మము. నరులు అనగా ఆదాము జన్మతః పాపి కాదు, శాపము లేదు, మధ్యలో సంభవించినది అని మనము గమనించగలము. మానవులు జన్మతః తిరస్కార స్వభావులు లేక అపవాదులు కావున తినవద్దు అన్న ఫలమును సృష్టికర్త ఆజ్ఞ అయితే తినవచ్చు అనే మానవుల ఆజ్ఞను వినినందున వారికున్న రక్త మాంసము గల స్థితిలోనికి నరుడైన ఆదామునకు శాపము ద్వారా రక్త మాంసములు సంభవించెను. శపించబడిన వాడే ఆకలి కొనుచు భూపంట తిని బ్రతకవలసిన స్థితి సంభవించెను. ఆదామునకు ఇప్పటివరకు ఉన్న మహిమను పోగొట్టుకుని వాడే ప్రకృతి సంబంధమైన మానవునిగా శపించబడిన వాడే భూ సంబంధిత మానవునిగా మహిమ నుండి మానవ శరీరముగాను నరుడి నుండి మానవునిగాను మార్పు చెందును. ఇప్పుడు ఆదాము రెండు విధముల తత్వము గలవానిగా మారిపోయాను. ఒకటి, నరుడు కావున పరసంబంధిత వెలుగు తత్వమును, రెండు, మానవుల భూ సంబంధిత చీకటి తత్వము కలవారు కనుక, మానవులు జన్మతః కామక్రోధులు కలవారు కనుక అదే లక్షణములు కలిగి మార్పు చెంది మానవుల వలె కామ క్రోధ సంసార లక్షణము గలవాడై అతనిలోని చీకటి తత్వం పోలికగా కయీనును కనెను, వెలుగు తత్వమునకు ప్రతిగా హేబెలును కనెను. ఆదాము జరిగిన పరిణామములను బట్టి తన కుమారులతో సృష్టికర్తకు ప్రార్థించుటకు ప్రోత్సహించారు. తన కుమారులకు చెప్పిన విధంగా వీరిరువురు సృష్టికర్తను ఆరాధించుటకు చెరో బలిపీఠమును కట్టి అర్పణములు అర్పించారు. కయీను పాపమునకు ప్రతిగా రక్తమాంసములు లేని వృక్ష పంటను అర్పించెను. ఆ అర్పణము స్వీకరించబడలేదు. కారణము, రక్తమాంసములు కలిగి అతిక్రమించిన మానవుడు రక్తముతోనే బలిగా అర్పించవలసి ఉన్న స్థానే రక్తమాంసములు లేని వృక్షములను అతని పొలములోని పంటను అర్పించెను. ఇతను ప్రకృతి సంబంధిత చీకటి జ్ఞానము గలవాడైనందున రక్తము లేని వాటిని పాపమునకు ప్రతిగా అర్పించెను కనుక ఆ అర్పణను స్వీకరించబడలేదు అని భావించగలము. రెండవ వాడైన హేబెలు సృష్టికర్త తలంపును ఎరిగిన వాడే, వెలుగు లోక సంబంధిత జ్ఞాన లక్షణములు గలవాడే తన రక్తమును అర్పించవలసిన స్థానే రక్తమాంసములు గల గొర్రె పిల్లను తన పాపమునకు ప్రతిగా బలి అర్పణ అర్పించెను. ఇతని పరసంబంధిత జ్ఞాన లక్షణము గలవాడే ఉన్నందున అది స్వీకరించబడినది. ఇలా ఇజ్రాయేలీలో ఆది నుండి మెస్సియా శిష్యులు ఆది అపోస్తులు పౌలు వరకు తన జనులైన ఇజ్రాయేల్లో ఒకరు కయీను తత్వం గలవారుగాను మరొకరు హేబేలు తత్వం గలవారుగాను జన్మించుచు వీరిరువురు సృష్టికర్తని ఆరాధించినను వీరి ఆరాధనలో బహు వ్యత్యాసం ఉన్నది. కావున హేబేలును చంపిన విధముగానే ప్రవక్తలను జనులను రాళ్లతో కొట్టి చంపుతూ రాజులను మరికొందరిని హింసించుతూ వచ్చిరి.
ఈ చీకటి గల అగాధ అంధకార లోయలోనికి పరసంబంధులైన నరులు వద్దకు వెలుగు జీవవాక్కు వచ్చినది. ఆ జాబితా వారిని ఇజ్రాయేల్లో మనము కనుగొనగలము. మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము పదిహేడవ వాక్యంలో చెప్పిన విధముగాను మరియు లూకా సువార్త మూడవ అధ్యాయము ఇరవై మూడు నుంచి ముప్పై తొమ్మిదవ వాక్యం వరకు చెప్పిన వంశావళిని గమనించగలము. వీరే ఆత్మను, జీవమును, వెలుగును, జ్ఞానమును పొందిన పరలోక సంబంధులై ఉన్నారు. వీరే జీవగ్రంథమందు వారి పేర్లను లిఖించబడిన వారు, పరదేశులను యాత్రికులనై ఉన్నారు. అనగా ఒక్క ఆదాము వలన ఈ ఆరు వేల సంవత్సరంలో ఆదాము నుండి అపోస్తుల వరకు జీవగ్రంథమును అందులో ఆజ్ఞలను తారుమారు చేయకుండా ఉన్నది ఉన్నట్టుగా అనుసరించినను వారి జీవితకాలంలో సంపూర్ణత చేయనందున కొంత శాతము అతిక్రమము లోపము ఉన్నందున పాపులు ఐరి అయినను వారిపై మరణము ఏలెను. కారణము తీర్పు అనేది ఆరు వేల సంవత్సరముల అంతమందు నిర్ణయము కావున ఆత్మను పొంది ఆజ్ఞాతిక్రమము ద్వారా పాపులై శరీరము మృతి చెంది ఆత్మలతో నిద్రించుచుండిరి. రెండవ గుంపు జనులైన ఆదాము సంతానమందు ఇజ్రాయేలీలు కయీను స్వభావము కలిగి అపరాధులను వారి వద్దకు జీవవాక్కు వచ్చినను ఆజ్ఞలు, కట్టడలు, నియామక కాలములు, ధర్మశాస్త్ర చట్టముతో కూడిన ఆజ్ఞను బహుగా ఎరిగి ఉన్నను తిరస్కార స్వభావము కలిగి ఉండి బలహీనమైన ఆత్మతోని మృతి చెంది సమాధులలో నేటి వరకు నిద్రించి ఉండిరి. వీరే మరణ పునరుద్ధానముకులు లేపబడు ఆత్మలై ఉన్నవి. ఆదాము నుండి మెస్సయ్య వరకు గమనించిన యెడల ప్రపంచములో మానవులు నరులు వలన జనము పొందిన వారిని జనులను మూడు జాతులుగా విభాగించగలము. ఒకటవ గ్రూపు వారు అయిన మానవులను పరీక్షించగా ప్రకృతి సంబంధికులు, చీకటి అగాధ అజ్ఞాన జనులు, రక్తమాంసములతో జనన మరణములు కలిగి ఆది నుండి ఈనాటి వరకు వీరి తత్వము ప్రకృతినే దైవంగా ఆరాధించువారు. వీరే అన్యజనులు లేదా ఐగుప్తీయులు. ఈనాటికి మనము చూస్తున్నాము హిందువులని, మహమ్మదీయులని, క్రైస్తవులని, బుద్ధిజం వారిని, జొరాస్ట్రీయులని, సిక్కులని, ఇలా మానవ అజ్ఞాన చీకటి ధర్మమును అనుసరించు మతములలో బందీలైన వారిని ప్రపంచం మొత్తము మత శాఖలలో చూస్తూ ఉన్నాము. వీరిలో కొందరు మాత్రమే జీవవాక్కును ఆశ్రయించిన వారు, అనగా మత మార్పిడి జరిగినటువంటి వారు. ఆది నుండి అపోస్తుల కాలం వరకు వీరికి జీవగ్రంథము అంటే ఏమిటో తెలియదు, ఎన్నడూ వాటిని లక్ష్యపెట్టలేదు, అనుసరించను లేదు. కారణము చీకటి అగాధ ప్రకృతి సంబంధులు కనుక ఆ ప్రభావము వీరిని ఆవహించి ఉన్నందున సృష్టికర్త యొక్క ఆత్మ జీవము వెలుగు పొందనందున ఈ చీకటి లోకమైన భూమండలంలో మానవులతో పాటు నరులు కూడా ఉన్నందున ఇజ్రాయేలు నరులైనందున వారి వద్దకే జీవాత్మ జీవము వెలుగు జీవవాక్కును పొందగలిగిరి. తద్వారా సృష్టికర్తకు ఇజ్రాయేలీలు అందరూ కుమారులైరి.
రెండవ గ్రూప్ వారు ఇజ్రాయేలీ సంతానమందు నరులు వీరే. ఆదాము నుండి పుట్టిన సంతానము వీరు. ఆత్మ, జీవము, జీవవాక్కు, వెలుగు, నీతి, ధర్మశాస్త్రము కలిగి ఉన్నను ఆ జీవము గల వాక్కును లక్ష్య పెట్టకపోయేరి, అనుసరించలేకపోయేరి. కారణము వీరు కయ్యూని తత్వము లోక జ్ఞానముతో నిండి ఉన్నందున తిరస్కారవాదులు అయ్యిరి. మోషే ధర్మశాస్త్రమును లక్ష్యముంచక తిథులను తారుమారు చేసి విశ్రాంతి దినములను, పండుగలను, నియామక కాలములను ఏర్పరచబడిన దినమునకు ప్రతిగా వేరే దినములలో ఆచరించడం చేత అపరాధులైరి. వీరిని మరణకరమగు పాపులుగా ధర్మశాస్త్రము నేరము మోపినది. ఇజ్రాయిలీలో జరిగిన చరిత్రను మనము గమనించగలము. మూడవ గ్రూప్ వారు వీరు ఇజ్రాయేల్ సంతానమందు నరులు. వీరు ఆదాం వంశాల నుండి జన్మించిన సంతానము. ఆత్మ, జీవము, వెలుగు, నీతి, ధర్మశాస్త్రము కలిగి తూచ తప్పగా వారి జీవిత కాలమంతా సృష్టికర్త నియమములను, నిబంధనలను, వాగ్దానమునకు లోబడి జీవించిన వారు. ఆజ్ఞాతిక్రమం వలన ధర్మశాస్త్రము తీర్పు ద్వారా అతిక్రమము లేదా మరణకరము కాని పాపులుగా పిలువబడ్డారు. వీరి పాపము లేక ఆజ్ఞాతిక్రమము నిమిత్తము అబ్రాహామునకు ఇవ్వబడిన వాగ్దానం ప్రకారము నిజమైన వెలుగు, నిజమైన జ్ఞానము, నిజమైన జీవము, నిజమైన సత్యము అయి ఉన్న సృష్టికర్త ఇజ్రాయేల్ వంశముల్లో జీవము, ఆత్మ, వెలుగు కలిగి ఉన్న వంశావళిలోనే జన్మించెను. కానీ అన్యజనుల సంతానమందు ఆయన జన్మించలేదు. కారణము అన్యజనులు ప్రకృతి సంబంధిత సంతానమైనందున, ఆత్మ, జీవము, వెలుగు లేనందున, జన్మతః చీకటి అగాధ భూ జనులు అయినందున ఆ దివ్యమైన వెలుగు ఆయన పేరు పెట్టబడిన యెరూషలేమునకు యూదా పట్టణములు పరిశుద్ధ భూమి అయినందున అక్కడనే వారి మధ్యనే మానవ శరీరము ధరించెను. నరులు ఆజ్ఞాతిక్రమం వలన పాపము సంభవించెను కనుక కోడెల రక్తము, గువ్వల రక్తము, పొట్టేల రక్తమును బదులుగా నరుల రక్తమే చిందించవలెనను ధర్మశాస్త్ర నియమము కనుక అతి శ్రేష్ఠుడైన మెస్సయ పాప క్షమాపణ నిమిత్తము నరుల నిమిత్తము బలియాగము ఆయెను. ఈయన జననము వలన బలియాగము అయిన నాట నుండి అన్య జనులను కూడా నరుల జాబితాలో చేర్చు నిమిత్తము ఆయన నామమందు విశ్వాసముంచు వారికి, మోషే ధర్మశాస్త్రమందు తూచా తప్పక లక్ష్యముంచి అనుసరించు వారికి, ధర్మశాస్త్రము ద్వారా ఆజ్ఞాతిక్రమం వలన పాపులు అయిన వారికి అన్య జనులను వెలుగుగాను ఆత్మను జీవమును వెలుగును ప్రసాదించి ఆయన బోధనలో సారాంశము గ్రహింపచేసి విశ్వాస పాత్రులుగాను నరులనుగాను చేయదలిచిన వాడై ఇజ్రాయేల్ దేశమును విడిచి శుభవర్తమానము ప్రపంచమంతా వ్యాప్తి చెందుటకు ధర్మశాస్త్రము బయలుదేరినది. ఏ ప్రకృతి సంబంధమైన మానవుల ద్వారా ఆదాము ఆజ్ఞాతిక్రమము జరుగుటకు కారణమైరో ఇజ్రాయేలీలో సంతానములో కొందరు ద్వారా సృష్టికర్తకు ఆత్మ సంతానమునకు అన్యజనులే కారకులు ఐరి. కావున అన్యజనులలో నుండి కూడా కొందరికి జీవము, జీవాత్మ వెలుగును ఇచ్చి కుమారులుగాను కుమార్తెలుగాను ఉండుటకు సంకల్పితుడై సృష్టికర్త అనుగ్రహ ఐశ్వర్యము అన్య జనులలో నుండి కూడా ఆత్మల సంతానము కోరిన వాడై నరులనుగా మార్చు నిమిత్తము నరుని రూపముందు జన్మించిన సృష్టికర్త అయిన మెస్సియ సర్వాధికారము పొందెను. అది అన్యజనులకు మహదైశ్వర్యము. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వాక్యంలో ఈ విధముగా రాయబడి ఉన్నది, ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ. అనగా ఆయన పేరును ఉచ్చరిస్తేనే ఆత్మను పంపించుట జరుగును. అది కూడా పరసంబంధమైన పరసంబంధముగా నిర్ణయించబడిన యెషువ అని పేరున మాత్రమే ప్రార్థించితేనే పరిశుద్ధాత్మ పంపించబడుతుంది. నా నామమున పంపబో పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి, అనగా ఏ మానవ బోధకులను ఆశ్రయించకుండా ఆయనే బోధకుడు అని ఒప్పుకుంటేనే శిష్యులకు బోధించబడినదే మరొకసారి సంగతులను ఆయన గ్రహింపచేయును. నేను మీతో చెప్పిన సంగతులను మీకు జ్ఞాపకము చేయును అని చెప్పబడి ఉన్నది. లోకము ఆరంభము అయిన నాటి నుండి ఇప్పటి వరకు అన్యజనులు ఈ చీకటి అగాధ అంధకార అజ్ఞాన జీవము జీవాత్మ వెలుగు లేని ప్రకృతి సంబంధిత మానవులు ఈ కాలము వరకు ధర్మశాస్త్రమును అనుసరించలేదు. మోషే రాసిన ధర్మశాస్త్రమును తిరస్కరించిన వారు మాకు వద్దు అని నిరాకరించి తిరస్కారవాదులైరి. నిజమునకు పాపము లేక ఆజ్ఞాతిక్రమము అనేది ధర్మశాస్త్రము ద్వారానే సంక్రమించవలసి ఉన్నది. అటువంటి వారికే అతను చిందించిన రక్తము పాప క్షమాపణ కలుగు చేయును. జీవముగా ధర్మశాస్త్ర వాక్కులను చీకటిలో నివసించు అన్యజనుల యొద్దకు వెలుగుగా ఆ వాక్కు ప్రత్యక్షమైతే నిరాకరించింది. ఏలయనగా మానవుల జన్మతః ప్రకృతి సంబంధి కుమారులు అయినందున, ఆత్మ లేనందున, భూ సంబంధిత లక్షణములు కలిగి ఉన్నందున, మానవ అజ్ఞాని మతములలో నుండి కొందరు వచ్చినందున, ఆ పాత పద్ధతుల్ని హృదయమందు ఉన్నందున జీవము గల గ్రంథమును కూడా మత గ్రంథముగా మార్చివేసిరి. భూలోక ధర్మములనే పరలోక ధర్మములని జీవ గ్రంథమునకు జోడించి బోధించుకొనుట వలన మానవ చీకటి లోక అజ్ఞానమును ప్రకృతి జ్ఞానమును వీడనందున భ్రమపరచు ఆత్మను పొంది ఉన్నారు. ఆయన సంకల్పము గ్రహించిన వారి అనేకులైన మానవ బోధకుల చేతిలో బందీలు అయిరి. ఆయన చేయవలసిన బోధను వీరే బోధించుట వలన ఆయన బోధించుటకు అవకాశమే ఇవ్వనందున ఆయన నామము ద్వారా అనుగ్రహించబోవు జీవము, జీవాత్మ, జీవవాక్కు వెలుగును పొందని వారైరి. కారణము ధర్మశాస్త్రమునకు వ్యతిరేకులైరి. నిజమునకు ఒక వ్యక్తి జీవము పొందవలెనన్న ధర్మశాస్త్రమే అతి ప్రాముఖ్యమైనది. మెస్సియ బలి యాగము అయిన నాట నుండి ఈ తరము వారి వరకు ఇజ్రాయిల్లోను అన్యజనులలోను కయీను హేబెలు మాదిరిగా అన్యజనులలోను ఒకే సృష్టికర్తను ఆరాధించుచున్నాము. గాని ఒకరు చీకటి జ్ఞానముతోనూ అంధకార క్రియలతోనూ జీవము సత్యము ఆత్మ లేకయే మరణమందు నిలుచున్నవారు ఆరాధించుచూ ఉన్నారు. ఎలయనగా పరమందు నిర్ణయించబడిన గాబ్రియేలు దూత ద్వారా ఆయన జన్మించక మునిపే పంపబడిన పేరైన యేషువ అను నామమును తిరస్కరించాము. ఇది అతి పెద్ద నేరము. మానవులచే నిర్ణయించబడిన పేరైన యేసు అని పిలుచుచున్నాము. ఇదో పెద్ద నేరము. ధర్మశాస్త్రమును తిరస్కరించాము. ఇది చాలా చాలా ఘోరమైనటువంటి క్రియ అయి ఉన్నది. ఆయన బోధకులని పిలవబడవద్దు అని చెప్పినా సరే మేము కూడా బోధకులమవుతాము అని అన్నాము. ఆయన జీవము గల నోట పలికిన మాటను తిరస్కరించాము. గురువులు అని పిలవబడవద్దు అని అంటే బైబిల్ కాలేజీ పట్టాలు పొంది పూజ్యులని, బిషప్పులని, రెవరెండ్లని, ఫాదర్లని, అయ్యగారని బోధకులుగా తయారు చేయబడుట వలన సత్యము పూర్తిగా అన్యజనులు మార్పు చేసుకునిరి. ఇదే ప్రధాన కారణము. ఆయన మనలను క్రొత్తగా జన్మను ఇవ్వలేదు, జీవమును జీవాత్మను వెలుగును ప్రసాదించను లేదు. ప్రపంచమంతా కేవలము భ్రమపరుచు ఆత్మనే పొంది ఉన్నారు. ఈ యుగ సంబంధమైన దేవత మానవుల మనోనేత్రములకు గ్రుడ్డితనము కలగజేసెను అని గ్రహించక నిజ నామమును మీ నోటితో ఒప్పుకొనక పోవుట వలన అజ్ఞాని చీకటిలోనే ఉండుటకు ఇష్టపడుతున్నాము. పాపము వలన వచ్చు జీతం మరణమును చెప్పబడిన విధముగాను ఈనాటి తరము వరకు భూ సంబంధమైన మానవులు ఆయన జనులైనటువంటి నరులైన ఆయన జీవాత్మను పొందిన నరులైన ఇజ్రాయేలుకు కూడా మరణము సంభవించుచునే ఉన్నది అని గమనించగలము. సృష్టికర్తతో వాదించు సమయము గతించిపోతున్నది. గ్రంథమందు చెప్పబడినటువంటి విధముగా నూట ఇరవై సునాద సంవత్సరము సంపూర్తి కాబడుతున్న ఈ సమయంలో ధర్మశాస్త్ర ఆజ్ఞను ధిక్కరించుట, తిరస్కరించుట అతిక్రమమునకు మూల ప్రధాన కారణమాయెను. ఇందు నిమిత్తమే పిలువబడిన వారు అనేకులు అని చెప్పబడిన విధముగా ఎవరిని ఎవరు పిలిచెను? రక్షకుడు బోధకుడైన యెషువయే పిలిచెను. ఆయన పిలిస్తేనే యెషువ నామమును మీ నోటితో మీరు ఒప్పుకొనగలరు. మిగిలిన వారు క్రైస్తవులుగానే ఉండుటకు ఇష్టపడి ఉన్నారు. ఈనాడు ప్రపంచంలో గత శతాబ్దము నుండి అనేకులు ఆయన నామమును ఒప్పుకొన్నను క్రైస్తవుల వలె యావే సమాజములని, మెస్సేనిక్ సమాజములని చెప్పుకునే సమాజంలో కూడా బోధకులు, దశమ భాగములు, సున్నతి ఆచారములు, దేవాలయాలు, గొర్రెల బలి అర్పణలు, బాప్తిసములు, యూదుల వలె వేషధారణలు, నోవాహైట్స్ అని, అబ్రహామైట్స్ అని, ఎఫ్రామైట్స్ అని ఇలా రకరకాల పేర్లతో పద్ధతులలో ఈ కాల ధర్మమును మోషే రాసిన ధర్మశాస్త్రమును ఎరుగక, ప్రవక్తల వచనమును గ్రహించక, ఆత్మ జీవము వెలుగు సత్యము జ్ఞానము ఎరుగక జనులను భ్రమింపచేయుచు ధర్మశాస్త్రమునకే తీర్పు తీర్చుచు విశ్రాంతి దినము ఏ దినమో తెలియక శనివారమే విశ్రాంతి దినమని పండుగలు వివిధ తిథులలో ఆచరించడం, సంవత్సర ఆరంభము తెలియక నెల ఆరంభము తెలియక ప్రపంచములో యూదులు అన్యజనులు సైతము ధర్మశాస్త్రమును ధర్మబద్ధముగా అనుసరించటం లేదని కనిపించుచు ఉన్నది. అబ్రహామునకు ఇవ్వబడిన వాగ్దాన ఫలమును సృష్టికర్తచే పొందవలసిన గొప్ప సదావకాశమును తృణీకరించిరి. ఆయన చీకటి లోకమునందు ఉండు అన్య జనులను ప్రేమించుట వలన అందులో మానవులకు నాసికా రంధ్రములో జీవ వాయువులు వారి హృదయములో ఊదుట ద్వారా మానవులను కూడా నరుల జాబితాలోనికి చేర్చి ఆయన ఆత్మను అనుగ్రహించుట ద్వారా ఆయనకు సంతానముగా ఉండుటకు ఇచ్చిన గొప్ప అవకాశమును కోల్పోయి ఉన్నారని ధర్మశాస్త్రమే సాక్ష్యము పలుకుచూ ఉన్నది. ఈ భూమి మీద సూర్యచంద్ర నక్షత్ర వెలుగులు ప్రకాశించుతున్నంత వరకు చీకటి ఎంత భయంకరమైనదో తెలియనే తెలియదు. మీ అందరకు చీకటి అంధకార లోయలో ఉన్నామని, చీకటి ఆవహించి ఉందని, చీకటి అజ్ఞాన తత్వము కలిగి ఉన్నామని ఏ నరులకు మానవులకు గ్రహింపు కానేరదు. ఈ మూడు వెలుగులు లేని నాడు, అవి పోయిన నాడు ఈ భూమండలము అంధకారమయమే. అటువంటి అంధకార చీకటిలో సూర్య చంద్ర నక్షత్రములు వెలుగులు మాదిరిగానే ఆయన జీవము, జీవాత్మ, వెలుగు, జీవము గల ధర్మశాస్త్ర వాక్కును ఈ చీకటి అంధకార లోకమునకు పరము నుండి చీకటి లోకమునకు జీవవాక్కును పంపెను. అది నరులకును మానవులకును మరణము సంభవించకుండా నిత్య జీవము లేక మరెన్నటికి మరణించకుండా ఉండు విధముగా ఆయన జ్ఞానమును ధర్మశాస్త్రమందు మోషే ద్వారా లిఖింపజేసి అనుగ్రహించెను. ఇందు నిమిత్తమే సర్వశక్తిమంతుడు లోకమును ఎంతో ప్రేమించెను అని ఆయన శిష్యులు అనుభవమును పొందుపరిచిరి. సమయము గతించక మునిపే, శిక్షావిధి రాక మునిపే, ఆయన కోపాగ్ని రగలక మునిపే, తీర్పులు జరగక మునిపే, జరుగుతున్న తప్పిదములకు తగు మార్పు మారు మనసు చెంది ఆయన ఉచిత దయా సంకల్పమును పొంది కరుణ కృప కటాక్షములు పొంది జీవమును జీవాత్మను వెలుగును పొంది ఆయన బోధించుట ద్వారా జ్ఞానాభ్యాసమందు ఉత్తీర్ణవై ఆయన అనుగ్రహించు నిత్య జీవనకు పాత్రుడవై జీవ కిరీటమునకు హక్కుదారుడవై ఉన్న ఎడల నిశ్చయముగా నీవు ధన్యుడు. లేదా ఈ ఆఖరి తరము వారిలో జన్మించినందుకు నీ అంత దురదృష్టవంతుడు ఆది నుండి ఎంతవరకు మరొకరు ఉండరు, ఉండజాలరు. ప్రయత్న లోపం లేకుండా నీ వంతు ప్రయత్నము నీవే చేయవలసి ఉన్నది. జ్ఞాని వలె సమస్తమును వివేచించవలసి ఉన్నది. అప్పుడు ఆయన నీ యందు దయ చూపునేమో, నరునిగా మార్చి ఇజ్రాయేలుతో పాటు సహపౌరులుగా అనుగ్రహించినేమో. ఆయన వెయ్యి సంవత్సరాల పరిపాలన రాజ్యంలో మహిమ శరీరంతో సదా ఆయనతో ఉంచునేమో. ప్రయత్నించము, అడుగు ప్రతి వానికి ఆయన ఆత్మను నిశ్చయంగా దయచేస్తాను అని వాగ్దానము యెషువా మెస్సియా ద్వారా పలకబడిన జీవపు వాక్కు నేటి వరకు ఈ చీకటి అగాధ భూమి మీద చీకటిలోనే నిలిచి ఉన్నది. నరుల బోధనలు గాని మానవ బోధనలు గాని వ్యర్థము. సృష్టి ఆది నుండి అంతము వరకు బోధకుడు, ఉపదేశకుడు, గ్రహింపు చేయువాడు ఆయన ఒక్కడే. జ్ఞానమునకు జీవమునకును ఆధారభూతుడు కేవలము ఆయన ఒక్కడే. ఏ నరులను మానవులను వారి జ్ఞానమును అనుసరించిన బోధకులుగా ఏర్పరచుకున్నట్టు వలన మరణము తథ్యం, నిత్య జీవము అనున్నది అసాధ్యము. చివరిగా ఈ గ్రంథము పరమందు ఉండు వెలుగు లోక సంబంధిత అయిన సృష్టికర్త జ్ఞాన గ్రంథం. ఈ గ్రంథము మానవులచే రచించబడిన గ్రంథము కానేరదు. జీవము గల వాక్కులను చీకటి అగాధ అంధకార లోకములోనికి నరులకును మానవుల క్షేమార్థమై పైనుండి వెలుగు వచ్చు మాదిరిగా పంపబడిన గ్రంథము. ఇందులో వాక్కులు జీవముతో నీతితో కూడినవి. వాటిని అపవిత్రపరచిన ఎడల నీవు అపవిత్రుడు అగుదువు. వాటిని మహిమపరిచిన ఎడల నీవే పవిత్రుడువు, పరిశుద్ధుడవు. నిర్ణయము నీ మీదే ఉన్నది. మీ అందరకు షాలోమ్, షాలోమ్, షాలోమ్.